సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర. భారతదేశానికి స్వాతంత్ర్యం రావటంలో దేశవ్యాప్తంగా కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రజల్ని ఏకం చేసి స్వతంత్ర ఉద్యమం నడపడంలో కీలక పాత్ర పోషించిన మహాత్మా గాంధీ పోరాట స్ఫూర్తి భారత స్వతంత్ర ఉద్యమంలో చరిత్రలో నిలిచిపోయిందన్నారు. మహాత్మా గాంధీ ఆశయులైన సుపరిపాలన, గ్రామ స్వరాజ్యం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. భారత స్వతంత్ర సంగ్రామంలో మరి దేశవ్యాప్తంగా అనేక ప్రజా సంఘాలను కుల మతాలకు అతీతంగా మరి భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేలా చైతన్య కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు మరి భారత స్వాతంత్రం రావడానికి కీలక పాత్ర పోషించిన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన యొక్క సేవలను గుర్తించాలి. ప్రతి ఒక్కరూ భారతీయుడు, మరి స్వతంత్ర ఫలితాలు అనుభవిస్తున్న ప్రతి ఒక్క భారతీయుడు మరి ఆయన యొక్క సేవలను స్మరించుకోవడం అవసరం ఉంది. దాన్ని అనుగుణంగానే ఈరోజు మరి వర్ధంతి కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి మహాత్మా గాంధీ చరిత్ర చూస్తే ఆయన ఎన్నో త్యాగాలు చేసుకొని మరి భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. మా బారిస్టర్గా మొట్టమొదటిగా మరి భారత స్వాతంత్రంలో అత్యంత మరి బారిస్టర్ అంటే న్యాయవాద వృత్తిని కూడా త్యాగం చేసి మరి ఆనాటి కాలంలోనే లక్షల రూపాయల వేతనాల్ని మరి వదులుకొని భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. మరి ఎంతో మందిని కుల మతాల అతీతంగా భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనాలి చేసి ఈరోజు మరి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపోయేలా ఒత్తిడి తెచ్చి ఎంతోమంది మరి పోరాట యోధుల్ని కలుపుకొని భారత స్వాతంత్రానికి స్వాతంత్రం తెచ్చిన త్యాగమూర్తి, అహింసామూర్తి. మరి ఆయనకు నివాళులు అర్పించడం భారతీయ పౌరులుగా మన అందరి యొక్క కర్తవ్యమని తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఆయన యొక్క ఆశయ సాధన కోసం మరి మహాత్మా గాంధీ సూచించిన సురాజ్య పాలన, ప్రజాపాలన, పౌరుల కేంద్రంగా పరిపాలన ఉండాలి. గ్రామాల భారత ప్రజాస్వామ్యం మొత్తం గ్రామసీమల్లో ఉంది అనే ఒక మంచి ఆదర్శ ప్రసంగాలను కల్పించిన మహనీయుడు. ఆయన యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్క వచ్చే భావితరాలు గుర్తుంచుకునే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ మహాత్మా, జోహార్ మహాత్మా, వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు, జై మహాత్మా, జై మహాత్మా,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మహాత్మా, జై మహాత్మా.